నమస్తే అండి, నేను ఉషా. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో నా చేతి పైన చూడండి ఎలా ఆయిల్ పడిందో. దీనికి కారణం కూడా చెప్తాను, ఎందుకు ఇలా జరుగుతుంది అనేది. రోజులానే నా టిఫిన్ వర్క్కి అయితే వెళ్ళాను. ఒకవేళ కొత్త వాళ్ళకి ఎవరైనా తెలియకపోతే చెప్తున్నానండి, నాకు ఒక చిన్న టిఫిన్ బండి ఉంది. నేను సాయంత్రం పూట గుంట పునుగులు, ఎగ్గు ప్లేను, ఇంకా చిన్న పునుగులు వేస్తూ ఉంటాను. మా ఇంటి దగ్గరలో ఒక నాలుగు బజార్ల అవతల స్కూల్ ఉందన్నమాట. ఆ స్కూల్ దగ్గరే పెడతాను నేను. పిల్లలు అవన్నీ చిన్న అంటే పది రూపాయల బేరాలైనా కూడా నేను అక్కడే పెడుతున్నాను. దానికి కారణం ఏంటంటే మన ఇంటికి దగ్గరలో ఉంది, ఇంకా వేరే చోటకి వెళ్తే ఇంకొక మనిషి కావాల్సిందే కంపల్సరిగా. ఏది అయిపోయినా సరే గబక్కన ఇంటికి వచ్చి తెచ్చుకోవడానికి మా ఇల్లు అందుబాటులో ఉంటుంది. నాలుగు బజార్లు అవతలే దగ్గరగా ఉంటుందని చెప్పి అక్కడ పెట్టాను అనమాట. ఈ టిఫిన్ వర్క్ ఇక్కడ పెట్టింది నేను ఒక సంవత్సరం దాటిందిలే, కానీ నేను ఈ టిఫిన్ వర్క్లో ఉండి పదిహేను సంవత్సరాలు దాటిందండి. అప్పటి నుంచి నేను ఈ వర్క్లో ఉన్నాను. కానీ అప్పుడు ఎప్పుడూ లేని విధంగా ఇక్కడ పెట్టిన కాడి నుంచి నాకు ఈ నూనె అనేది చిందుతూ అనేది రోజు జరుగుతుందండి. దానికి కారణం ఎందుకు ఇలా అవుతుందని చెప్పి కొంతమంది నేను ఇదే వర్క్లో ఉన్న వాళ్ళని, వంట మాస్టర్లని, వాళ్ళని వీళ్ళని కూడా అడిగానండి. వాళ్ళు ఏం చెప్పారంటే, ఒకటి పునుగులు వేసేటప్పుడు పిండిలో ఒకవేళ తినే చోట చాలకపోతే అలా పునుగులు పేలి నూనె చిందే అవకాశం ఉంటుంది అని చెప్పి ఒకళ్ళు చెప్పారనమాట. ఇంకొకళ్ళు ఇంకొక ఇద్దరు ముగ్గురు ఏం చెప్పారంటే, అమ్మ నరదిష్టికి నల్లరాయి బద్దలైద్ది, దిష్టి తీసుకేసుకో, ఉప్పు అట్లా నిమ్మకాయ కట్టుకో అని చెప్పి చెప్పారనమాట. నా ఉద్దేశం ఏంటంటే, మన్నంత పెద్ద బండేం కాదు, మనకెవరు దిష్టి పెడతారు, ఈ మాత్రం వ్యాపారానికి ఇంకా దిష్టి పెట్టే వాళ్ళు కూడా ఉంటారా అని చెప్పి నా ఉద్దేశం అనమాట. ఫస్ట్ నుంచి ఇలాంటివన్నీ నేను అంటే నమ్మకం తక్కువే, నేను పాటించనండి ఇవన్నీ. శుక్రవారం శుక్రవారం నిమ్మకాయలు కట్టడం, దిష్టిలు తీసేయడం ఇలాంటివి చాలా అరుదుగా జరుగుతుందన్నమాట. ఒకవేళ ఇవాళ ఎవరన్నా బోణి చేస్తే బాగుందనుకోండి, తెల్లారి మళ్ళీ వాళ్ళే రావాలని ఎదురు చూడడం అలా ఏముండదు. ఒకవేళ ఏదన్నా ఒకరోజు ఒకళ్ళు బోణి చేస్తే అప్పుడు ఆ రోజు అసలు బేరం అవ్వకుండా చాలా చిరాగ్గా అన్నీ మిగిలిపోయి అలా ఉన్నాయనుకోండి, తెల్లారి మళ్ళీ వాళ్ళే వచ్చి బోణి చేయడానికి వస్తే కనుక నేనేమి ఇవ్వను అనను, లేకపోతే ఏదన్నా సాకు కూడా అడ్డం చెప్పనండి. ఎందుకంటే మనకి దేవుడు ఇవ్వాలి, మనం ఎందుకు ఒకళ్ళని హర్ట్ చేయాలి అన్న ఉద్దేశం నాకు ఉంటుందన్నమాట. నాకు అలాంటి నేను పట్టించుకోను. దేవుడు మనకి ఎంత చెట్టుకు అంత గాలి. ఆ రోజు దేవుడు నాకు ఎంత ఇవ్వాలి అనుకుంటున్నాడో అంతే తీసుకుంటా తప్ప ఓ పరిగెత్తి పాలు తాగను. నేను అలా పరిగెత్తి పరిగెత్తి ఇలా నేను ఏదేదో ఊహల్లోకి వెళ్ళిపోను అనమాట. దేవుడు మనకి ఎంత ఇస్తే అంతే నేను తీసుకోవడానికి నేను ఎప్పుడూ నిర్ణయించుకునే ఉన్నానండి. ఎవరిని హర్ట్ చేసే ఉద్దేశాలు నాకు ఉండవు అనమాట. ఎవరు వచ్చినా సరే నాకు అభ్యంతరం ఏం లేదు. మా కస్టమర్స్ నేను ఎప్పుడూ రెస్పెక్ట్ చేస్తాను ఖచ్చితంగా. అయితే ఇంకా దిష్టి పెడుతున్నారా లేకపోతే లేకపోతే ఈ నిమ్మకాయలా లేకపోతే పిండిలోనే ఏదన్నా మరి ఇదే పిండి పదిహేను సంవత్సరాల నుంచి నేను అంతకుముందు పెట్టానని చెప్పాను కదా, సేమ్ ప్రాసెసే, అంతా సేమే అయినా కానీ పునుగులు అనేది నూనె అనేది పేలుతుందనమాట. అది రోజు కాదు, ఎప్పుడన్నా ఒకసారి జరుగుతూ ఉంటుంది. ఇది నాకేం కొత్త కాదు. ఒక నాలుగు చుక్కలు ఐదు చుక్కలు రోజు పడుతూనే ఉంటాయి, కొంచెం కొంచెం మళ్ళీ తగ్గుతూ ఉంటాయి, మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా పడుతూ ఉంటాయి. ఆ మచ్చలు నా రైట్ హ్యాండ్ మొత్తం నల్ల మచ్చలుగా చెయ్యి మోచేతి వరకు మచ్చలు ఉంటూనే ఉంటాయి అన్నమాట. చాలామంది అడుగుతూ ఉంటారు ఏదైనా ఊర్లోకి వెళ్ళినా చుట్టాలైనా, ఏంటి ఉషా ఇట్లా ఏంది అంత మరకలు మరకలుగా మీ ఆయన వాతలు పడుతున్నాడు అని చెప్పి. అయ్యో ఆయన పడతాం కాదు, నా టిఫిన్ వర్క్ కదా, బాండిలు అంటుకోనో నూనె చిందో ఇలా అంతా నాకు చేతులకి ఇలా నల్లగా మచ్చలు ఉంటాయండి. అవి తగ్గి ఇట్లా మచ్చలాగా ఏర్పడతాయి అనమాట. అవి మానేలోపు ఇంకో నాలుగు పడతా ఉంటాయి, అలా జరుగుతూ ఉంటుంది. ఇది నాకు అలవాటే. కానీ ఇవాళ మాత్రం మోచేతి వరకు నూనె అయితే బాగా చిందింది. అసలు ఎంత మంటగా ఉందంటే ఎర్రగా కమిలిపోయిందనమాట. మరి ఇవాళ ఈ వీడియో తీస్తుంది నేను శనివారం రోజున. మామూలుగా అయితే ఇవాళ నేను బేరం పెట్టాలి, ఎందుకు పెట్టలేదు? నేను సండేనే కదా సెలవు తీసుకునేది. ఈ చెయ్యి నొప్పితోటి నేను మంట వల్ల పెట్టలేకపోయాను. అంట్లు గిన్నెలు మీకు అందరికీ తెలుసు నాకు ఇంట్లో ఎంత పని ఉంటుందో. అందరూ కామెంట్స్ ద్వారా చెప్తానే ఉంటారు, అక్క ఎంత పని చేస్తున్నావు అక్క, నువ్వు కష్టపడతావు అక్క, కష్టజీవక్క, నీ ఫ్యామిలీ బాగుంటుందక్క, నీ దేవుడు నీకు చల్లగా చూస్తాడక్క అని చెప్పి పిల్లల్ని కూడా ఆశీర్వదిస్తూనే ఉంటారు. అయినా కూడా నాకు ఎంత కష్టం జరిగినా, నా కష్టం అనిపించినా కానీ నేను నా పని మాత్రం నేను ఆపుకోను అనమాట. సెలవు దాదాపుగా పెట్టను. కానీ ఇవాళ మాత్రం ఇంక ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. చెయ్యి అంతా బాగా మంటగా ఉంది. నిన్ననే బేరం లేదు. ఈ చెయ్యి నొప్పితోటి అక్కడికి వెళ్తే మళ్ళీ ఇవాళ కూడా బేరం లేకపోతే ఇంకా ఇబ్బంది అయిపోతుంది కదా. ఇంకా మా వారు బాగా అరిచారనమాట, ఇంక వాళ్ళ ఇంట్లోనే ఉండు ఎల్లబాక అని చెప్పి. మరి ఇంట్లో ఉన్నా కానీ పనులేమన్నా అవుతాయా చెప్పండి? నిన్న పెట్టిన అంట్లు రాత్రి కదా, తెల్లారి ఉదయాన్నే ఇంట్లో అంట్లు ఇంకా టిఫిన్ అంట్లు ఎన్ని ఉన్నాయో అన్నీ ఇలా బయటేసి ఇంకా తోముతా ఉన్నానమాట. ఓ పక్కేమో ఆ చేతిలో ఈ కారం నీళ్లు ఆ చేతి మీద పడి అంతా మండుతూ ఉంది. ఇంకో పక్కేమో మరి ఇన్ని అంట్లు పిల్లలు తోమలేరు కదా, వాళ్ళకి స్కూల్కి కాలేజీకి వాళ్ళు పొద్దున్నే వాళ్ళ పనులు వాళ్ళకే ఉన్నాయి. నేను ఎవరిని ఇబ్బంది పెడతా చెప్పండి? అంటే ఇంట్లో ఉన్నా కానీ నా పనులు నాకు తప్పవన్నమాట. అంట్లు తోమి తోవంగానే ఇంకా వాళ్ళ పప్పు కూడా చేద్దామని అనుకుంటున్నాను. మా వారైతే ఎప్పటి నుంచో అడుగుతున్నారు, పప్పు చేయి ఉషా, దానిలోకి కాకరకాయ ఫ్రై కూడా చెయ్యి అని చెప్పి. ఇంతకుముందు ఐదారు సార్లు నేను వండినప్పుడల్లా నాకేమో చిన్న చిన్న కాకరకాయలు తీసుకొచ్చి బాగా ఫ్రై చేసి కాయలు కాయలు వేపేదానికి నాకు ఇష్టం. మా వారికేమో పెద్ద కాకరకాయలు తీసుకొచ్చి ఇంకా రౌండ్గా కోసి ముక్కలు కోసి దానిలో పల్లీలు వేసి చేసి పప్పులు వేసుకుని తినేదేమో ఆయనకి ఇష్టం అనమాట. ఇలా మరి ఇంకా నోరు తెరిచి ఆయన అంత ప్రేమగా అడిగినప్పుడు ఈ మాత్రం కూరకి వండను అంటే బాగోదు కదా. ఆయనకి తెలుసు ఏదో సరే రేపనా చెయ్యి అని చెప్పి కూరగాయలు తెచ్చి అక్కడ పడేశారు.
ఇంకా నాకు తప్పదు కదండి, పప్పు చేశాను, ఇంకా కాకరకాయలు కూడా చేస్తే పిల్లలు ఆయన కూడా ఇష్టంగా తింటారు కదా. ఇంకా పిల్లలకైతే క్యారేజ్ టైంకి పప్పు పూర్తి చేశాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నేను నిదానంగా కాకరకాయ కూర వండుదామని ఇంకా అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను. ఇవాళైతే ఇంకా టిఫిన్ కూడా తీసుకొచ్చాడండి మా అబ్బాయి. నేను పిల్లలతో పాటు తినేసి ఇంక ఇవాళ ఎలాగో ఇంటికాడే కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాత వంట మొత్తం పూర్తి చేసి ఇంక పిండ్లు రేపటికి కూడా రెడీ చేసుకుంటానన్నమాట. ఏది ఏమైనా టిఫిన్ వర్క్లో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు చెప్తున్నాను నేను మాత్రం. ఇదిగోండి నా పరిస్థితి ఎలా ఉంది. అయితే మీకు కనుక తెలిస్తే నూనె ఎందుకు చిందుతుంది పునుగులు వేసేటప్పుడు, ఈ ఒక్కటి కనుక మీకు తెలిస్తే దయచేసి టిఫిన్ వర్క్లో ఉన్న వాళ్ళకి తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. నేను కూడా జాగ్రత్తలు తీసుకొని ఇంకా సేఫ్గా ఇక నుంచి ఉంటానన్నమాట. దేవుడు ఇంకెప్పుడు ఇలా జరగకుండా కాపాడతాడని నేను ఆశిస్తున్నాను, అదే కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. మీకు కనుక ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి మీరు ఏ ఊరు నుంచి నా వీడియోస్ చూస్తున్నారో చెప్తే నాకు ఇంకా సంతోషంగా ఉంటుంది. ఇదిగోండి చేయి చూపిస్తున్నాను చూసారా, మొత్తం అంతా ఎర్రగా అయిపోయింది. వాటర్ పండియా కొంచెం బకెట్లు రాసుకొని నీళ్లు తోడేటప్పుడు, అంట్లు కడిగేటప్పుడు చాలా మంట అనిపించిందండి. సరే ఉంటానే.